హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ Anjali మీకోసం ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఇవేంటో చాలా మందికి తెలియదండి, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వారి కోసం అయితే ఇదైతే చేస్తున్నానండి. వీటిని మిల్క్ మష్రూమ్స్ అంటారండి. ఇవి హెల్త్కి చాలా అంటే చాలా మంచి అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇందులో ఉంటాయి. బటన్ మష్రూమ్స్ దొరికినంత అందుబాటులో ఇవి దొరకవండి. ఎప్పుడైనా మీకు గనక అందుబాటులో ఉంటే తప్పకుండా తెచ్చుకొని వండుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిది. అలాగే రాజమండ్రిలో ఉన్న వాళ్ళకు మాత్రం శివగారి ఆర్గానిక్ ఫామ్లో ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు వెళ్ళి తెచ్చుకోండి. ఇది శివగారి ఆర్గానిక్ ఫామ్ లాస్ట్ వీడియోలో కూడా చెప్పానండి. ఏవి అప్పారావు రోడ్లో ఉంటుంది. ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ అయితే కొన్ని మీకు చెప్తాను. కొన్ని రకాల క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటుంది. ఇవి మెదడు పనితీరును మెరుగుపరిచి జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుందండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫైబర్, విటమిన్స్ కూడా చాలా అంటే చాలానే ఉంటాయండి ఇందులో. ఇది డయాబెటిక్ను కూడా కంట్రోల్ చేస్తుంది. రోగ నిరోధక వ్యవస్థ చాలా స్ట్రాంగ్ అయ్యేలా చేస్తుందండి. దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని ఇది తగ్గిస్తుంది. ముఖ్యంగా దగ్గును తగ్గిస్తుందండి. అలాగే కఫాన్ని కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. లంగ్స్లో ఉన్న కఫాన్ని బయటకు పంపించేస్తుంది. ఇది ఆస్తమా వ్యాధి ఉన్న వాళ్లకు బాగా పనిచేస్తుందండి. ఆస్తమా కంట్రోల్లో ఉంటుంది. శ్వాస నాళాల వాపుని ఇది తగ్గిస్తుందండి. ఇది గుండె మరియు లివర్ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న మిల్క్ మష్రూమ్ని ఎక్కడైనా మీకు కనిపిస్తే కనుక తెచ్చుకొని తప్పకుండా వండుకోండి, హెల్తీగా ఉండండి. వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో, ఎలా వండుకోవాలో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు Anjali all in one ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.